Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఒక పక్క నుంచి లవ్ జిహాద్ పేరుతోటి ఎంతో మంది అమ్మాయిలు బలైపోతున్నారు అని ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర చూస్తున్నా. హిందూగా నటిస్తూ హిందూ ఆడపిల్లల్ని ప్రేమించి వాళ్ళని పెళ్లి తర్వాత చేయాల్సిన పనులన్నీ పెళ్లికి ముందే చేయించి, వీడియోలు ఫోటోలు తీసి బెదిరించి, పెళ్లి టైంకి వచ్చేసరికి తన అసలు రూపం చూయించి మతం మారమని ఒత్తిడి తెచ్చేవాళ్ళు కొందరైతే, ప్రేమ పేరుతోటి కన్న తల్లిదండ్రుల్ని కూడా వదిలేసి నీ మతం మారడానికైనా సిద్ధమనేలాగా హిందూ అమ్మాయిని తయారు చేయడంలో మరికొందరుంటే, పెళ్లి చేసుకుంటావా లేదా, మతం మారుతావా లేదా అంటూ వేధించే లవ్ జిహాద్ గ్యాంగ్ మరొక టైప్. ఇలా ఏదో రకంగా హిందూ అమ్మాయిలను టార్గెట్ చేస్తూ వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతున్నారు. నిజంగా ఉత్తరప్రదేశ్లోని మిర్జాపూర్లో జరిగిన ఈ ఘటన అయితే చాలా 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 బాధ పెట్టింది. అసలు ఇంత దారుణంగా పైశాచికంగా ఎలా మారుతున్నారు? ఇలాంటి వాళ్ళ గురించి మేము సుడో సెక్యులర్లం, మేధావులం, మానవ హక్కుల వాళ్ళం, మహిళా హక్కుల వాళ్ళం అని మాట్లాడే వాళ్ళు ఎందుకు నోరు మెదిపి ప్రశ్నించరు అని అనిపించింది. డిసెంబర్ ఐదున ఉత్తరప్రదేశ్లోని మీర్జాపూర్ జిల్లాలోని గణేష్ గంజ్లో సైఫ్ అనే ఒక అబ్దుల్లా ఒక హిందూ యువతిపై బ్లేడ్తో చేతిపై, ఆమె మెడపై ఘోరంగా దాడి చేశాడు. ఆమెను ఆసుపత్రికి తరలించారు. తర్వాత ఆమెను చికిత్స కోసం వారణాసికి తరలించారు. ఈ సంఘటన తర్వాత సైఫ్ పారిపోయాడు. పోలీసులు అతని తొమ్మిది మంది కుటుంబ సభ్యులను, కొంతమంది ఇరుగు పొరుగు మరియు స్నేహితులను కూడా అరెస్ట్ చేసింది ఈ విషయంలో. ఈ సంఘటన స్థానిక హిందూ హక్కుల సంస్థలలో ఆగ్రహాన్ని రేకెత్తించింది. వాళ్ళు నిరసన తెలియజేశారు. నిందితుడైన సైఫ్ అనే ముస్లిం యువకుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ కూడా చేశారు. ప్రాథమిక దర్యాప్తులను ఉదహరించిన నివేదికలు హిందూ బాధితురాలు మరియు ముస్లిం నిందితుడు ఒకరినొకరు దాదాపు ఒక సంవత్సరం పాటు ప్రేమించుకున్నారని చెప్తున్నారు. వారు మొదట్లో స్నేహితులు. అయితే హిందూ అమ్మాయిని సైఫ్ అనే అబ్దుల్ ఇస్లాం మతంలోకి మారాలని మరియు అతనితో నికా నిర్వహించాలని ఒత్తిడి చేశాడు. ఆ అమ్మాయి మతం మారడానికి ఒప్పుకోలేదు. అలాగే తను దాన్ని ప్రతిఘటించింది. దీంతో ఆ సైఫ్ దాన్ని జీర్ణించుకోలేకపోయాడు. తన మతాన్ని మార్చుకోవాలని నిరంతరం ఆ అమ్మాయి మీద ఒత్తిడి తేవడం మొదలుపెట్టాడు. దీంతో ఆడి ఉగ్రరూపం, వాడి అసలు బుద్ధి ఏంటి, ఇది ప్రేమ కాదు, మతం మార్చడం కోసం చేస్తున్న ఒక జిహాదీ కుట్ర అని అర్థమైపోయి ఆ అమ్మాయి వాడితో పూర్తి సంబంధాన్ని తెంచేసుకుంది. అంతే, దాన్ని జీర్ణించుకోలేక రాంబాగ్, కురేషీ నగర్ మరియు చుట్టుపక్కల అనేక ప్రాంతాల్లో రెక్కీ పెట్టి ఆ అమ్మాయి వెనకెళ్ళి ఆ అమ్మాయి మీద ఘోరంగా, అంటే ఎక్కడెక్కడ బ్లేడ్తో కట్ చేస్తే చనిపోతారో ఆ క్రూరమైన బాధను అనుభవిస్తూ ఆ రకంగా మెడ మీద, మణికట్టు దగ్గర, చేతి మీద ఇష్టం వచ్చినట్టు బ్లేడుతో రక్కి చాలా రాక్షసంగా అమ్మాయిని చంపేశాడు. ఇప్పుడు వీడు పరారీలో ఉన్నాడు. వీడి కోసం రాంగ్బా, కురేషి నగర్ ఇలా చాలా ప్రాంతాల్లో ఎతుకుతున్నారు. అంతేకాకుండా వీళ్ళ కుటుంబ సభ్యులతో పాటు వీడికి సహకరించారు. ఆ అమ్మాయిని వీడు వేధిస్తున్నప్పుడు వీడితో పాటు ఉన్న వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. అంతేకాదు వీడిని పట్టించిన వాళ్ళకు ఇరవై ఐదు వేల రివార్డును కూడా ప్రకటించింది యూపీ ప్రభుత్వం. కొట్రా కొత్వాలి వద్ద సైఫ్ ఇక సైఫ్ పా సైఫ్ గాడిపై బిఎన్ఎస్ సెక్షన్ మూడు వందల ముప్పై మూడు అంటే గాయం దాడికి సిద్ధమైన తర్వాత ఇంట్లోకి చొరబడ్డం, మూడు వందల యాభై ఒకటి మూడు నేరపూరిత బెదిరింపు, నూట తొమ్మిది ఒకటి హత్యా ప్రయత్నం, వీటి కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయబడింది. వీటితో పాటు అదనంగా యూపీ చట్టవిరుద్ధ మత మార్పిడి నిషేధ చట్టంలోని సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేశారు. ఏదేమైనా అందుకే స్నేహం చేసేటప్పుడే ఆలోచించండి. ప్రేమ పేరుతో మోజులో పడిపోయి వాడి అసలు బుద్ధి తెలిసినాక వాడికి దూరంగా వచ్చేస్తా అంటే సాధ్యం కాదు. ఇగో ఇలానే ఘోరమైన చావును చవి చూడాల్సి వస్తుంది. నేను ఎన్నోసార్లు చెప్పిన, మరక మరకే, మరకను అంటించుకోవద్దు, అంటించుకున్న తర్వాత సర్ఫ్ ఎక్సెల్ కోసం వెతకకూడదు. ఇంకెంతకంటే ఇన్ని నిదర్శనాలు చూపించినాక కూడా హిందూ అమ్మాయిలు మరకలతో స్నేహం చేయడం మానకున్నా, మరకలను ఇంకా నమ్మినా వాళ్ళకు సర్ఫ్ ఎక్సెల్ కాదు కదా ఇంకేది పనికిరాదు. పనికిరాని గుడ్డగా పక్కన పడేయడం తప్ప. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు రిక్వెస్ట్ చేస్తున్నామండి, R voice R voice political ఇవి మీ ఛానల్స్, మీ వల్ల మాత్రమే నడుస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరితో సబ్స్క్రిప్షన్ చేయించండి. అంతేకాదు ఆర్థికంగా మీ అందరి చేయూత చాలా అవసరం. ఎవ్వరు ఆర్ వాయిస్కి అండగా లేకపోయినా చాలా ఒంటరిగా పోరు చేస్తున్నాం. ఎందుకో తెలుసా? మీరున్నారు అనే ఒక విశ్వాసం. ఎస్, దేశం కోసం ధర్మం కోసం ఆ అమ్మాయి కష్టపడుతుంది అని మీరు చూపిస్తున్న ప్రేమ, మీరు చూస్తున్న అభిమానం, మీరు ఇస్తున్న రెస్పెక్ట్ మాటల్లో వెలకట్టలేంది. కానీ ఛానల్ని నడపడం రోజు రోజుకి కూడా దినదిన గండంగానే మారుతుంది. ఎట్టి పరిస్థితిలో దీన్ని వదిలే ప్రసక్తే లేదు. పైసల కోసం ఎక్కడ తల వంచే ప్రసక్తి అంతకంటే లేదు. దేశం కోసం ధర్మం కోసమే ఈ ఛానల్ ఉంటుంది. మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మాకు సహకరించండి అని మాత్రమే వేడుకుంటున్నాం. సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.